మమ్మీ ఉదయం ఇదే తింటావు, రాత్రి ఇదే తింటున్నావు ఎందుకు?
కాదు మమ్మీ, ఉదయం చేసిన కదా, కొంచెం అయితే మిగిలింది ఇక మొబైల్ తినరుగా, అందుకోసం అయితే వేడి చేసుకున్నా వేడి వేడిగా. ఇంకా చూడండి ఫ్రెండ్స్, ఉదయం అయితే మంచిగా జావలాగా ఉంది, ఇప్పుడైతే సేమ్ గట్కలాగా అయిపోయింది. ఇంకా చూడండి, చాలా అంటే చాలా ఇష్టం నాకైతే
అందులో కర్రీ వేసుకుంటే బాగుంటుంది మమ్మీ.
పెరుగు, పెరుగు ఇష్టం, చాలా బాగుంటుంది.
పెరుగు పెరుగు వేసినావా? పెరుగు వేసి ఇష్టం తింటే ఇప్పుడు
ఇంకొంచెం ఉంది, తింటావా?
తింటా, పెరుగు వేస్తేనే ఇష్టం నాకు అందులో.
ఓకే ఫ్రెండ్స్, మీరందరూ అయితే అన్నం తిన్నారా లేదా కామెంట్ అయితే చేయండి. ఈరోజు మరి సాయంత్రం కూరలు ఏం చేసిర్రు డిన్నర్కి? నేనైతే ఏం చేయలేదు ఇక కూర అయితే. వాళ్ళైతే కాకరకాయ పచ్చడి వేసుకుని అన్నం అయితే తిన్నారు. ఇంకా ఇంకా ఇది వేస్ట్ అవుతుంది కదా మళ్ళీ అని నేనైతే తింటున్నా. ఇక నిజంగా చాలా బాగుంది అసలుకి, ఎందుకంటే.